Hi hello all, welcome to my channel Telugu audio books by voice of sisters. అందరూ నిధి భూమి కోసం ఏదన్నా చెప్తుందా అని అడిగినదే మళ్ళీ మళ్ళీ అడుగుతుంటే దర్శన్ నిధితో తన ప్రేమ విషయం చెప్తాడు. అందరూ అది విని షాక్ అవుతారు. కానీ జయ గారు నాకు ముందే తెలుసు అని చెప్తారు. ఈసారి దర్శన్ కూడా షాక్ అయ్యాడు. ఈలోపు నిధి పేరెంట్స్ కూడా అక్కడికి వచ్చారు. అంటే దర్శన్ జయ గారికి కూడా ఇది తెలియదు అనుకున్నాడు, అందుకే షాక్ అయ్యాడు. దర్శన్ నిధి పేరెంట్స్ని రిసీవ్ చేసుకుని లోపల కూర్చోబెడతాడు. ఈలోపు జయ గారు వాళ్ళతో మాట్లాడుతుంటే ఆకర్ష్, నిధి ఒకసారి అక్కడికి చేరుకుంటారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని లోపలికి వెళ్తారు. అక్కడ అందరూ ఉండడం చూసి ఆకాష్ ఐస్ చిన్నగా అవుతాయి. నిధి తన పేరెంట్స్ని అక్కడ చూసి షాక్ అవుతుంది. ఆకాష్ వైపు దర్శన్ చూసేసరికి ఆకాష్ ఐస్తో ప్రొసీడ్ అన్నట్లు చిన్నగా సైగ చేస్తాడు. దర్శన్ సరే అన్నట్లు తల ఊపి నిధి చేతిలో ఉన్న స్టెథోస్కోప్ అండ్ కొన్ని మెడిసిన్స్ని తీసి పక్కన పెడతాడు. ఈలోపు ఇంట్లో లైట్స్ ఆఫ్ అవుతాయి. అప్పుడే చిన్న చిన్న క్యాండిల్స్తో లవ్ సింబల్ కనిపిస్తుంది. దానితో పాటు స్లో మ్యూజిక్ వినిపిస్తుంది. ఒక్కసారే అక్కడ రోజెస్ పట్టుకొని దర్శన్ నిధి ముందు బెండ్ అవుతాడు. వెంటనే లైట్స్ ఆన్ అవుతాయి. నిధి ముందు బెండ్ అయిన దర్శన్ని చూసి నిధి కన్నుల్లో నీళ్లు వచ్చేస్తాయి. కానీ తన పేరెంట్స్ మాత్రం కొంచెం హ్యాపీగా ఉన్నా కొంచెం సాడ్గా ఉన్నట్లు ఆకాష్ గమనిస్తాడు. నిధి కూడా వాళ్ళ పేరెంట్స్ మనసులో ఉన్నది అర్థం చేసుకుంది. తనకి తెలుసు దర్శన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసేలా లేరు అని. ఆకాష్ నిధి పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి, ఏంటి ఆంటీ అంకుల్ అంతా ఆలోచిస్తున్నారు? నా తమ్ముడికి మీ అమ్మాయిని ఇవ్వడం ఇష్టం లేదా? మీకు తెలియనిదేమీ కాదు, వాళ్ళు ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నారు, ఇప్పటికన్నా వాళ్ళ పెళ్ళికి ఒప్పుకోండి అంటాడు. ఇంతలో నిధి ఫాదర్, అది కాదు ఆకర్ష్, దర్శన్ మీ గుమస్తా కొడుకు, అది కాక తనకి పేరెంట్స్ లేరు అనగానే జయ గారు, ఎవరు చెప్పారు అన్నయ్య గారు? దర్శన్ నా కొడుకు, ఆకాష్ తరువాత దర్శన్, నాకు ఇద్దరు కొడుకులు ఒక కూతురు అని దర్శన్ వైపు చూస్తూ చెప్తారు. ఆ మాటలకి దర్శన్ కన్నుల్లో నీళ్లు తిరిగాయి. ఆకాష్ అంతలో కలుగజేసుకుంటూ, వరుసకు మాత్రమే కాదు మా కుటుంబానికి సంబంధించిన ప్రతి దానిలో దర్శన్కి వాటా ఉంటుంది. మీ కూతురు మా ఇంటి కోడలిగా వస్తే ఏ లోటు లేకుండా చూసుకుంటాం, తన కంట కన్నీటి చుక్క కూడా రాలనివ్వం అంటూ ఒక్కసారి భూమి గుర్తు రావడంతో సైలెంట్ అయిపోతాడు ఆకర్ష్. అంటే ఇప్పటి వరకు భూమితో పెట్టేసిన కన్నీళ్ళు లెక్క గుర్తు వస్తుంది ఆకర్ష్కి. భూమి రూమ్ వైపు చూసేసరికి రూమ్ డోర్ క్లోజ్ చేసి ఉండడం చూసి ఆకాష్ భూమి వైపే మనస్సు లాగుతుంటే అక్కడి నుంచి స్లోగా భూమి రూమ్ వైపు వెళ్తాడు. లోపల భూమి లెక్కి చాలా కష్టపడుతూ ఆయిల్మెంట్ అప్లై చేస్తూ కనిపిస్తుంది. అది చూసిన ఆకాష్ కళ్ళు చిన్నగా అవుతాయి. ఈ నర్స్ ఎక్కడికి పోయింది అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వచ్చి అన్వితో, ఇందాక నిధి నర్స్ని తీసుకొచ్చింది అనుకుంటగా, ఇంట్లోనే ఉందా, ఎక్కడ ఉంది అని అడుగుతాడు. దానికి అన్వి, లేదు అన్నయ్య, చిన్నారి నర్స్ వద్దు అని పంపించేసింది, అమ్మ ఎంత చెప్పినా వినలేదు అంటుంది. దానికి ఆకాష్, ఈ పొట్టిదానికి బాగా గోరోజనం అనుకుంటా అని మనసులో అనుకుంటాడు. జయ గారు, ప్రసాద్ వర్మ గారు, సులోచన గారు నిధి పేరెంట్స్తో మాట్లాడి ఒప్పించారు. ఈలోపు నిధి వాళ్ళ పేరెంట్స్ నిధి వైపు చూసి చిన్నగా నవ్వేసరికి నిధి దర్శన్ వైపు చూసి హ్యాండ్ ఇస్తుంది. దర్శన్ తన చేతిలో ఉన్న ఫ్లవర్స్ ఇచ్చి బాక్స్లో ఉన్న రింగ్ తీసి నిధి ఫింగర్కి పెడతాడు. నిధి వెంటనే దర్శన్ని హగ్ చేసుకుని, ఎందుకు దర్శన్ మనం పెళ్లి చేసుకున్నామని చెప్పలేదు, అది చెప్పి ఉంటే మా అమ్మ వాళ్ళు ఒప్పుకునేవారు కదా అని అడుగుతుంది. దర్శన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అందరూ ఒప్పుకునేసరికి కన్నీళ్లు పెట్టుకుంటూ దానికి దర్శన్, నా శ్రీమతి గారి విలువ తన పేరెంట్స్ దగ్గర తగ్గడం నాకు ఇష్టం లేదు, అలాగే మీ పేరెంట్స్ కూడా ఫీల్ అవ్వడం ఇష్టం లేదు, అందుకే మన గురించి ముందే ఆకాష్ సార్కి చెప్పి ఆయన చెప్పినట్లే చేశాను అంటాడు. అంటే ఇది అంతా ఆకాష్ ప్లాన్. మొదట దర్శన్ పెళ్ళయిందని చెప్దామనుకున్నాడు, కానీ అలా వద్దని చెప్పింది ఆకాష్. ఇంట్లో అందరూ గట్టిగా అరుస్తూ విజిల్ వేస్తుంటే ఆ మూమెంట్ అందరిలో చాలా హ్యాపీనెస్ తీసుకువస్తుంది. అప్పుడే జయ గారు రేపే నిధి దర్శన్ల పెళ్లి పెట్టుకుందాం అని అనౌన్స్ చేస్తారు. ఇంకా ఆ ఆనందంలో అందరూ ఎంజాయ్ చేస్తుంటే నిధి అండ్ తన పేరెంట్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పెళ్లి పనులు చేసుకోవాలని చెప్పి వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళగానే జయ గారి లెగ్స్ పట్టుకొని, నన్ను క్షమించండి అమ్మ, నేను మీ దగ్గర ఒక విషయం దాచాను. మీరు నన్ను మీ సొంత కొడుకని అనుకున్నప్పుడు నేను ఇలా దాచడం నాకు ఎందుకో సరికాదు అనిపిస్తుంది అంటూ దర్శన్ బాధపడుతున్నాడు. తనకి నిధికి మ్యారేజ్ అయిపోయిందన్న విషయం చెప్పేసరికి అందరూ షాక్ అవుతారు. కానీ తన పేరెంట్స్ దగ్గర తనకి చెడ్డ పేరు రాకూడదు అని అలా చెప్పలేదు అనేసరికి పోనీలే ఇప్పటికన్నా చెప్పావుగా అని వాళ్ళు అంటే పెళ్ళి అయ్యాక భార్యను దూరంగా ఉంచితే తను ఎంత బాధపడుతుంది, అది తప్పు అని భూమిని చూశాకే అర్థమైంది. అందుకే నేను నిధిని దూరంగా పెట్టాలని అనుకోలేదు అంటాడు. ఆ మాటలు ఆకాష్ చెవులో అలానే ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. అది రాత్రి సమయం. అందరూ ఉదయాన్నే చాలా పనులు ఉన్నాయని పడుకుండిపోతారు.
కానీ ఆకాష్కి పదే పదే భూమినే గుర్తుకు వచ్చి నిద్ర పట్టదు. అతని కళ్ళలోకి కూడా భూమినే వస్తుంది. జయ గారికి కూడా ఎందుకో నిద్ర పట్టడం లేదు. ఆమె తన పెళ్లినాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ, నన్ను అంతలా ప్రేమించి వేరొక అమ్మాయి కోసం నన్ను ఎలా వదిలేశారు ఇంద్రనీల్ అనుకుంటూ బాధతో ఆమె కన్నులు చెమ్మగిల్లాయి. ఇంతలో భూమి గుర్తు రావడంతో భూమి దగ్గరికి వెళ్ళి తను పడుకుందో లేదో చూడడానికి వెళ్ళాలి అనుకున్నారు జయ గారు. ఆకాష్ కూడా అలానే భూమి దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాడు. ఇంకోవైపు ఆకాష్ చాలా ట్రై చేస్తున్నాడు, కానీ నిద్ర పట్టడం లేదు. అతను గడియారం వైపు చూశాడు. లేచి నీళ్లు తాగడానికి బాటిల్ తీసుకొని చూడగానే బాటిల్ ఖాళీగా ఉంది. వాటర్ తెచ్చుకోవడానికి వంటగది వైపు వెళ్ళాడు. బాటిల్ తీసుకొని తన గదిలోకి వెళ్తుండగా నొప్పితో మూలుగుతున్న గొంతు వినిపించింది. అంటే చిన్నగా ఎవరో ఏడుస్తున్నట్లు వినిపించింది ఆకాష్కి. అది విన్న అతని కాళ్ళు అక్కడే ఆగిపోయాయి. ఆ సౌండ్ వినిపిస్తూ ఉన్న వైపు చూసేసరికి భూమి గదిలోంచి ఆ శబ్దం వస్తుందని గ్రహించాడు. భూమి గది వైపు చూశాడు. బాధలో మూలుగుతున్న భూమి గొంతు అతనికి వినబడుతుంది. కానీ ఆకాష్ నిశ్శబ్దంగా నిలబడి ఆమె గది వైపే చూస్తున్నాడు. ఆకాష్కి తెలియకుండానే భూమి గది వైపు వెళ్ళాడు. భూమి మంచం మీద పడుకొని ఉండడం చూసి ఆకాష్ లోపలికి వెళ్ళాలా వద్దా అన్న ఆలోచనలో తలుపు దగ్గరే నిలబడి చూస్తున్నాడు. భూమి మంచం మీద పడుకొని ఉండడం, ఆమె బెడ్షీట్ని పిడికిల్లో గట్టిగా పట్టుకొని ఆమె ఎడమ కాలును కదుపుతూ ఉండడం చూసి భూమి కాలు నొప్పిగా ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది ఆకాష్కి. ఆకాష్ ముసుగు నుంచి కొంచెం కనిపించే భూమి ముఖం వైపు చూశాడు. ఆమె చెంప, మెడ పూర్తిగా చెమటతో తడిసిపోయాయి. ఆకాష్ వెంటనే భూమితో, ఏమైంది, బాగానే ఉన్నావా? బాగా నొప్పి వస్తుందా? హాస్పిటల్ తీసుకువెళ్ళనా లేక నిధికి కాల్ చేయనా అని అడుగుతాడు కాస్త కమాండింగ్గా. కానీ భూమి నుంచి ఏ సమాధానం రాలేదు. స్లీపింగ్ ట్యాబ్లెట్ ప్రభావం వల్ల గాఢ నిద్రలో ఉండి నొప్పిగా ఉన్న భూమి లెగలేకపోతుంది. ఆకాష్ భూమి వైపు చూసి అంత నొప్పి లేనట్లు ఉంది, అందుకే లెగలేదు, అయినా తను బాధపడితే నాకేంటి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నాడు.
అప్పుడే ఆకాష్కి భూమి ఏడుస్తూ మూలుగుతున్న స్వరం వినిపించింది. ఇష్టం లేకపోయినా ఆగి మళ్ళీ భూమి దగ్గరకు వచ్చాడు ఆకాష్. భూమి నిద్రలో మాట్లాడుతూ, అమ్మా నా కాళ్ళు చాలా నొప్పిగా ఉన్నాయి, ప్లీజ్ ఏదన్నా చెయ్యి, చూడు ఎంత వాచిపోయిందో, చాలా నొప్పిగా ఉంది అమ్మా అంటూ ఇలా కలవరిస్తూ కళ్ళల్లో నుంచి నీళ్లు జారడం మొదలయ్యాయి. భూమి చెంపల మీదుగా కారుతున్న కన్నీళ్లను ఆకర్ష్ తుడిచి తన తల్లి జ్ఞాపకాలు గుర్తు వచ్చేసరికి భూమి వైపు చూస్తాడు. భూమి నొప్పిని అర్థం చేసుకున్న ఆకర్ష్ భూమి లెగ్ మీద ప్యాంట్ కొంచెం పైకి జరిపి ఆయింట్మెంట్ తీసుకొని వేళ్ళకి కాస్త క్రీమ్ రాసుకొని భూమి పాదాలకి అప్లై చేయాలని అనుకున్నాడు. కానీ ఆకాష్ చేతులు భూమి లెగ్స్ వరకు వెళుతున్నాయి కానీ అతని మైండ్ ఆయింట్మెంట్ భూమికి రాయడానికి ఒప్పుకోవడం లేదు. ఆకాష్ సతమతమవుతున్నాడు. ఇటు భూమికి ఆయింట్మెంట్ రాయాలనున్నా తన మనసు ఒప్పుకోవడం లేదు. తన పాదాలు నేను పట్టుకోవాలా? నేను ఆకాష్ వర్మ. ఇప్పటి వరకు తాతయ్య, అమ్మ లెగ్స్ తప్ప నేను ఎవరి లెగ్స్ పట్టుకోలేదు. ఇప్పుడు ఇలా తన లెగ్స్ పట్టుకుంటే నా ఈగో అని మనసులో అనుకుంటున్నాడు. కానీ భూమి బాధ చూడలేక ఆకాష్ మనసు ఒప్పుకోవడం లేదు. ఇంకా గట్టిగా ఊపిరి పీల్చుకొని మంచం మీద కూర్చొని భూమి పాదాలను తన ఒడిలో పెట్టుకొని భూమి లెగ్స్కి ఆయింట్మెంట్ అప్లై చేయడం మొదలుపెట్టాడు ఆకాష్. మనసులో ఏ భావం లేకుండా సైలెంట్గా తన ఈగోని చంపుకొని భూమి పాదాలకి ఆయింట్మెంట్ రాశాడు. తర్వాత మెల్లగా భూమి పాదాల మీద తన వేళ్లతో ప్రెషర్ పెట్టి లైట్గా మసాజ్ చేయడం మొదలుపెట్టాడు ఆకాష్. కొద్దిసేపటికి భూమి ఆదమర్చి నిద్రపోవడం చూసిన ఆకాష్ స్లోగా భూమి లెగ్ తన ఒడిలోంచి తీసి బెడ్ మీద పెట్టి ఒకసారి భూమి వైపు చూసి మళ్ళీ ఎవరన్నా చూస్తారని అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయాడు ఆకాష్. ఈసారి భూమి పడుకుంది అన్న ఆనందంతో వెళ్ళాడు ఆకాష్. మరుసటి రోజు ఉదయం మరుసటి రోజు ఉదయం వర్మాస్ మ్యాన్షన్ మొత్తం హడావిడి. నిధి దర్శన్ల పెళ్లి హంగామాతో రోజు మొదలైంది. అందరూ మంచిగా రెడీ అయి హడావిడి చేస్తున్నారు. ఇల్లంతా పువ్వులతో అలంకరించి ఉంది. నిధి తండ్రి కోరిక మేరకు నిధి వాళ్ళ పెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర జరిపిస్తున్నారు కాబట్టి అందరూ అక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఆకాష్ సోఫాలో కూర్చొని భూమి రూమ్ డోర్ వైపు చూస్తున్నాడు. ఎందుకో భూమి బయటకి రాబోతుంది అని తన మనస్సు చెప్తుంది. అప్పుడే జయ గారు అన్వి సహాయంతో కొద్దిగా కుంటుతూ నడుస్తూ Bhoomi blue colour heavy lehenga వేసుకుని రావడం గమనిస్తాడు ఆకాష్. లెహెంగాతో నడవలేకపోతున్నా ఇబ్బంది పడుతూ నడుస్తున్న భూమిని చూసి దగ్గరికి వచ్చి అన్వి హ్యాండ్ పట్టుకొని పక్కకి లాగి, అదంతా చూస్తున్న అన్వి ఒక్కసారిగా షాక్ అయింది. భూమిని తన చేతుల్లోకి తీసుకున్నాడు ఆకాష్. ఆకాష్ అలా భూమిని చేతులలో ఎత్తుకోవడం చూసి జయ గారు అన్వి గారు ఆశ్చర్యపోయి చూస్తున్నారు. ఇద్దరూ చిన్నగా కూడా నవ్వుకుంటారు. ఏంటి నన్ను చూస్తున్నారు, ఈ మేడం గారు ఇలానే నడిస్తే అక్కడ పెళ్లి టైం దాటిపోతుంది అంటాడు ఆకాష్ కాస్త హార్ష్గా. అక్కడి నుంచి బయటకు నడిచాడు ఆకాష్ వాళ్ళనేమీ పట్టించుకోకుండా. భూమి మాత్రం షాక్లో ఉండిపోయింది. తర్వాత అందరూ పెళ్లి మండపానికి చేరుకున్నారు. మంగళ స్థానాలు, పసుపు బట్టలు, పెళ్ళింట బంధుమిత్రుల కోలాహలం నడుమ రెండు మనస్సులు ఒక్కటి కాగా దర్శన్ నిధి వివాహం జరిగింది. ఒక్క తాళి ఆధారంగా అందమైన జీవితం కోసం అందరి ఆశీస్సుల నడుమ ఆలుమొగలయ్యారు వాళ్ళిద్దరూ. దర్శన్ నిధి పెళ్ళి ముచ్చట రాస్తే భూమి ఓకే, ఇది నేను రాసేటప్పుడు రాసిన ఫన్నీ వర్డ్స్లేండి, మా రైటర్స్ కోసం రీడర్స్ కోసం రాశాను. భూమి అలా ఒకే చోట కూర్చొని ఉండడంతో జయ గారు భూమి ఫ్రీగా అక్కడ ఉండలేకపోతుందని అర్థం చేసుకుని తనని విరాజ్ అండ్ అన్విని పంపి ఇంటికి పంపించేశారు. భూమి వారితో మీరు ఇంక వెళ్ళండి, ఇంకా పెళ్లి వేడుకలు పూర్తిగా అవ్వలేదుగా, నేను ఉండగలను, ఏమన్నా అవసరం వస్తే పని వాళ్ళు ఉన్నారుగా అని చెబుతుంది. అన్వి మాత్రం భూమితో ఉండాలనుకుంది. కానీ అప్పుడే దర్శన్ నుంచి కూడా ఫోన్ రావడంతో అక్కడికి వెళ్ళిపోతారు అన్వి అండ్ విరాజ్ కూడా. భూమి అలసిపోవడంతో నిద్ర పట్టేస్తుంది, పడుకుండిపోతుంది.
అదే డ్రెస్లో భూమి అలానే పడుకుండిపోతుంది. పెళ్లి హడావిడి అంతా ముగిశాక జయ గారు అందరిని పిలిచి, నేను అనుకున్నట్లు రేపే భూమి ఆకర్ష్ల రిసెప్షన్. మార్నింగ్ అంతా చాలా వర్క్, షాపింగ్ అన్నీ ఉన్నాయి అంటూ ఎవరెవరు ఏమేం పనులు చేయాలో అందరికీ చెప్తుంది. ఈ ఈవెంట్ మేనేజర్తో ఆల్రెడీ ఈవెంట్ కోసం మాట్లాడేశాను అని చెప్తూనే ఆకాష్ వైపు చూసింది. ఆకాష్ అంతా వింటున్నాడు, కానీ ఏమీ మాట్లాడలేదు. ఆకాష్ ఇప్పటికే చాలా మంత్స్ అయింది, భూమి ఇంకా అలా ముసుగులో ఉండడం నాకు ఇష్టం లేదు. రేపు నువ్వు భూమికి ఆ ముసుగు నుంచి విముక్తి ఇస్తావని అనుకుంటున్నాను అంటుంది జయ. నేను కాదు, ఇంట్లో ప్రతి ఒక్కరూ తనని చూడాలని అనుకుంటున్నాం అన్నారు అందరూ ముక్త కంఠంతో. అంటే అందరూ ఒకేసారి అడిగారు భూమిని చూడాలని. ఆకాష్ అందరినీ వింతగా చూస్తుంటే, కానీ ఆకాష్ పూర్తిగా అది నీ ఇష్టం, కానీ ఒకటి మేము భూమిని చూడాలి అనుకుంటున్నాం అని తనని నువ్వు పనిష్మెంట్ ఇవ్వకు, ఇప్పటికే చాలా బాధపడుతుంది అంటారు జయ గారు. జయ గారి ప్రతి మాట ఆకాష్ గుండెల్లో గుచ్చుకుంటుంది. జయ గారి మాటలు విన్న ఆకాష్, అమ్మ నేను తనకి పనిష్మెంట్ ఇవ్వను అని ఆల్రెడీ మీకు ప్రామిస్ చేశాను, ప్రతిసారి పదే పదే అదే మాట అనకండి, మీ ఇష్ట ప్రకారం రేపు తనకి ఆ ముసుగు నుంచి విముక్తి ఇస్తాను అన్నాడు ఫేస్లో ఏ భావం లేకుండా ఆకర్ష్. అది వినగానే అందరూ ఎగిరి గంతేసినంత పని చేశారు. అందరూ ఫేస్లో 1000 వోల్ట్స్ బల్బుల్లా మెరిసిపోతున్నాయి. అందరిలో ఆనందం, భూమికి ఇప్పటికైనా ఆ ముసుగు నుంచి విముక్తి కలుగుతుందని. నా వైఫ్ ఫేస్ చూడటానికి వీళ్ళందరూ ఇంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నారేంటి అని కాస్త వీడిగా ఫీల్ అయ్యాడు ఆకాష్. పృథ్వీ అసలు భూమి ఎలా ఉంటుందో, ప్రకృతిలా అందంగా ఉంటుందా అని చిన్నగా అంటాడు, కానీ అది ఆకాష్కి వినిపించేస్తుంది. లేదంటే పౌర్ణమి చంద్రుడిలా ఫేస్ గుండ్రంగా ఉంటుందా, లేక అమావాస్య చంద్రుడిలా ఉంటుందా అంటూ అందరూ భూమి కోసమే మాట్లాడుతుంటే ఆకాష్ అందరూ భూమి కోసమే మాట్లాడుతుంటే తనకి తెలియకుండానే జలసీగా ఫీల్ అవుతున్నాడు ఆకాష్. అందరికీ తనని చూడాలని ఎంతగా ఉందో అని కొంచెం చిరాకు పడి అక్కడి నుంచి వర్క్ ఉందని మ్యాన్షన్కి వెళ్ళిపోయాడు. మ్యాన్షన్ లోపలికి వెళ్ళాక ఒక్కసారి భూమి రూమ్ వైపు చూసి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్లో పడతాడు ఆకర్ష్.
భూమికి నిద్రలో మెలకువ వచ్చి వాష్రూమ్కి వెళ్ళాలి అనుకుంది. తను లెగ్స్ కూడా కింద నిలపలేకపోతుంది. ఎంత పిలిచినా ఎవరూ పలకడం లేదు. భూమి ఒక్కసారిగా నిరుత్సాహానికి గురి అయింది. చాలాసేపు వెయిట్ చేసింది. ఇంకా చేసేదేం లేక కొంచెం కష్టంగానే భూమి పాదం భూమిని తాకగానే కాస్త నొప్పిగా అనిపించింది భూమికి. కొంచెం నొప్పి వచ్చిన రెండో లెగ్ కూడా కింద పెట్టి కష్టంగానే నిలబడి 2 అడుగులు వేసి అమ్మ అంటూ కింద పడిపోతుంది భూమి. తనకు వచ్చే బాధ ఎవరికీ చెప్పుకోలేనంత వర్ణనాతీతంగా ఉంది భూమికి. సడన్గా తుల్లిపడి లేచి పట్టిన చెమటను తుడుచుకుంటూ అటు ఇటు చూశాడు ఆకాష్. ఇది అంతా ఆకాష్ కంటున్న కల. ఆకాష్ తన రూమ్లోనే చైర్లో కూర్చొని ల్యాప్టాప్ మీద హెడ్ పెట్టి పడుకుండిపోయాడని అర్థమైంది. ఇప్పటి వరకు భూమి కోసమే కలకన్నాడని అర్థమైంది. తన నిద్రలో కూడా భూమి కోసమే ఆలోచిస్తున్నానని అర్థం చేసుకున్నాడు ఆకాష్. తన కల నిజమైతే అన్న చిన్న ఆలోచన రాగానే లేచి భూమి రూమ్ వైపు వెళ్తున్నాడు ఆకాష్. రేపు నేను తన ఫేస్ అందరితో కలిసి చూడాలా? అందరితో నేనెందుకు చూడాలి, నేనే ముందు చూస్తా అనుకుని, అయినా నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అనుకుంటున్నాడు ఆకాష్. ఎందుకో తెలీదు, భూమి విషయం వచ్చేసరికి ఆకాష్ కాస్త సాఫ్ట్ అవుతున్నాడు. మళ్ళీ వెంటనే తన ఈగో వల్ల బ్యాక్ అయిపోతున్నాడు. స్పీడ్గా భూమి రూమ్ వైపు కిందకి వెళ్ళాడు. కిందకి రావడంతోనే అర్థమైంది పెద్ద వర్షం వస్తుందని. భూమి రూమ్ దగ్గర వెళ్ళగానే పవర్ కూడా కట్ అయింది. అప్పటికే రాత్రి 8 గంటలు అయింది. చీకటి పడడంతో ఇల్లు అంతా చీకటిగా అయిపోయింది. చుట్టూ చూశాడు, అక్కడ ఎవరూ కనిపించలేదు. ఫోన్లో టార్చ్ ఆన్ చేద్దామని ఫ్యాన్ జోబీలో చెక్ చేసుకున్నాడు. కానీ ఫోన్ కనిపించలేదు. తన రూమ్లోనే మర్చిపోయాడు అని గుర్తు వచ్చింది. ఇంక చేసేదేం లేక కిచెన్లో మెయిడ్ క్యాండిల్స్ వెలిగించడం గమనించి అటుగా వెళ్ళాడు. ఇంకా జనరేటర్ ఎందుకు ఆన్ చేయలేదు అని అడిగాడు. ఆమె భయపడుతూనే తలదించుకొని, సార్ అది స్టార్ట్ అవ్వడానికి ఎందుకో ట్రబుల్ ఇస్తుంది, రంగయ్య చెక్ చేస్తున్నాడు, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది బాబు అని చెప్తుంది. సరే కానీ భూమి ఎక్కడ ఉంది అని అడిగాడు. మేడం రూమ్లోనే పడుకున్నారు సార్ అని చెప్పేసరికి సరే ఆ క్యాండిల్ ఇటివ్వు అని అడుగుతాడు.
ఆమె సరే అంటూ ఆ క్యాండిల్ని వెలిగించి క్యాండిల్ హోల్డర్లో పెట్టి ఆకాష్ చేతికి అందించింది. ఆకాష్ అది తీసుకొని భూమి రూమ్ వైపు నడిచాడు. భూమి రూమ్లో మొత్తం చూశాడు. భూమి కనిపించలేదు. ఒక్కసారిగా ఆకాష్ ముఖంలో వింతైన భావాలు మెదిలాయి. వాష్రూమ్కి వెళ్ళిందేమో అని చూశాడు. కానీ వాష్రూమ్ డోర్ బయట నుంచి లాక్ చేసి ఉంది. బయటికి వచ్చి మొత్తం చూశాడు. భూమి ఎక్కడా కనిపించలేదు. అసలు భూమి ఎక్కడికి వెళ్ళిపోయింది అన్న ఆలోచన ఆకాష్ మైండ్ని తొలిచేస్తుంది. ఎక్కడ వెళ్ళిపోయింది అనుకుంటూనే మొత్తం చూస్తున్నాడు. తను నడవలేదుగా, ఎలా వెళ్ళింది అని ఆలోచిస్తుండగా భూమి రూమ్కి ఓపెన్ బాల్కనీ ఉందని గుర్తు వస్తుంది. మళ్ళీ గుర్తు రాగానే ఆకాష్ భూమి వైపు వెళ్ళాడు. భూమి రూమ్ వైపు వెళ్ళాడు. వెంటనే భూమి రూమ్లో ఉన్న బాల్కనీ వైపు వెళ్ళాడు. బయట ఫుల్ వర్షం. బాల్కనీ చివర భూమి రెయిన్లో అటు తిరిగి నిలబడి ఉంది. అంటే రెయిన్ వ్యూ చూస్తుంది భూమి. తన ఆలోచనలు మాత్రం పరిగెడుతున్నాయి. భూమి ఏదో ఆలోచిస్తుంది. తను ఎంతలా ఆలోచిస్తుందంటే ఆకాష్ వచ్చింది కానీ ఏమి తనకి తెలియదు. ఆకాష్ బాల్కనీ డోర్ దగ్గరికి వచ్చి అక్కడ వానలో తడుస్తూ చలికి వణుకుతూ ఎటో చూస్తున్న భూమి అలానే కనురెప్ప వెయ్యకుండా చూస్తున్నాడు ఆకాష్. ఏదో ఆలోచనల్లో మునిగిపోయిన భూమికి ఆకాష్ తన రూమ్కి వచ్చాడని కూడా తెలియదు. కొంచెం ఎడిటింగ్ అటు ఇటు అయింది, ఏమనుకోకండి. భూమి ఫేస్ ఆకాషే చూస్తాడంట, మరి చూద్దాం రేపు నెక్స్ట్ పార్ట్లో చూసేద్దాం Bhoomi face reveal. Okay, thank you for watching. మీరు అలా చూసి వెళ్ళిపోకండి, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ స్టోరీ ఎక్కువ మందికి కనిపిస్తుంది. అండ్ కామెంట్స్లో ఏముంటుంది, నెక్స్ట్ పార్ట్ అని ఉంటుంది. అది కాకుండా ఇంకేదైనా కామెంట్ చేయండి please. Thank you for watching.